ఛానల్. బీరకాయ పచ్చడి ఎలా చేయబోతుందో చూడండి మీరే, ఓకేనా?
పచ్చడి
ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? పల్లెటూరు పచ్చడి అంటే తాత, మన నాయనమ్మ, అమ్మ వాళ్ళు ఎలా చేసేదో అదే పద్ధతిగా ఇప్పుడు చేస్తుంది. ఒక ఒకసారి చూడండి మీరే.
ఈ తొక్క మొత్తం తీయద్దు.
అది తొక్క గీరిన తర్వాత చిన్న
తొక్క మొత్తం తీసేయద్దు.
ఒక బీరకాయ, టమాటా, మిరపకాయలు, చింతపండు, ఎల్లిపాయలు, జీలకర్ర
ఈ తొక్క అనేది మొత్తం తీయద్దు, కొంచెమే తీయాలి.
గట్టిగా ఇలా కట్ చేసిన తర్వాత ఇవన్నీ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలి? స్టవ్ ముట్టించుకోవాలి. ఒక మంచి బాండి పెట్టుకుంటా. బాండి అయింది
కొంచెమే కదా, చిన్న గిన్నె.
చెప్పు మాటలు. నూనె వేసిన తర్వాత ఇంకేం వేస్తావు?
తర్వాత ఎండు పచ్చిమిర్చి.
చిట్టాపటాలాడదాం
ఇవి వేగినాక తర్వాత
చిట్టప్పుడు పట్టుకొని లేదంటే ఇట్లా ఫ్రంట్ కెమెరా పెట్టుకో.
అది మగ్గుతుంది. బీరకాయ కూడా వేసుకుంటుంది. బీరకాయ తొక్క తీయొద్దు, బాగుంటుంది టేస్ట్.
తొక్క మామూలుగా చేసినావా?
ఇందులోనే బీరకాయ వేసేసి కలిపేసుకుందాం.
కొంచెం సాల్ట్ వేసుకుందాం. కొంచెం
చెయ్యి సరిపడే ఓ పసుపు అని గట్టిగా మాట్లాడు. ఏం చేసినావు అది?
పసుపు, కొంచెం ఉప్పు వేసినాం కాబట్టి మగ్గిపోతుంది మంచిగా మెత్తగా.
అన్నీ వేసి బిర్యానీ చెయ్యి.
బిర్యానీ అది పచ్చడి. కారం కొంచెం చూసుకొని వేసుకోవాలి, లేకపోతే పచ్చిమిర్చి కారం అవుతుంది. నన్ను తీసేయవే, ఓకే తీయకండి. కొంచెం పసుపు ఉప్పు వేసిన సిమ్లో పెట్టేసి మగ్గిద్దాం. ఒక మూడు నాలుగు నిమిషాలు మగ్గిపోయినాయి. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికినాక ఇప్పుడు ఒక నేను చిన్న మూడు టమాటాలు తీసుకున్నా. మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే ఏమొద్దు. కానీ నాకు ఇట్లా ఇష్టం, బాగుంటుంది అందుకనేసి. ఒక ఐదారు నిమిషాలు ఇది మగ్గిపోతుంది. ఇప్పుడు ఒక ఐదారు నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకుంటే తొందరగా మగ్గుతుంది. మధ్యలో ఒకసారి కలుపుకుందాం. ఇంకా మూత వేద్దాం. అయిపోయింది ఇది. ఇంకొక రెండు నిమిషాలు ఇది ఇట్లా అంటే మెత్తగా అయిపోతుంది.
ఇది అయిపోయింది. ఒక రెండు నిమిషాలు ఇప్పట్లాగా రోళ్ళు రోకలు పెట్టేసుకున్నాం రెడీగా. ఇంకా స్టవ్ ఆఫ్ చేద్దామండి. అయిపోయింది, మగ్గిపోయింది. తర్వాత రోట్లో రుబ్బుకోవడమే. కొద్దిగా వేడి తగ్గినాక ఒక ఐదు పది నిమిషాలు అవుతుంది కదా, తగ్గినాక రోట్లో రుబ్బుకోవడం. బియ్యం కూడా పెట్టేస్తా పొయ్యి పైన. రోట్లో రుబ్బేసుకుందామండి. ఇది కడిగేసాను, తడి లేకుండా మంచిగా తుడుచుకోవాలి. ఫస్ట్ ఎల్లిపాయలు వేసుకుందాం. ఇవి పొట్టు ఏం తీసే అవసరం ఉండదు, తీయపోతేనే బాగుంటుంది. జీలకర్ర జీలకర్ర ఎల్లిపాయలు దంచినాక తర్వాత ఇవి వేసుకుందాం. నేను కొంచెం కొంచెమే వేసానండి, వన్ టైంకే కదా కొంచెం. ఇప్పుడు సరిపడా సాల్ట్ వేసుకుందాం. కొంచెం మెల్లిగా దంచుకోవాలి, లేదంటే కండ్లు పడిపోతుంది. ఇష్టం ఉంటే కొన్ని పల్లీలు వేసుకున్నా బాగుంటుంది. అటు పోనన్న కంట పడుతుంది కారం ఇది. చింతపండు ఇప్పుడు కొంచెం జస్ట్ అటు పో బిడ్డ. అవునా, కప్పులు అవుతుందా? సరే తీసేసుకుందాం. ఇంకా రుబ్బేసాను. ఇది పోపు పెట్టుకోవచ్చు, లేదంటే ఏం అవసరం ఉండదు. కానీ మా ఆయనకు పోపు పెడితేనే ఇష్టం, అందుకని పోపు పెడుతున్నా. కరివేపాకు వేసుకుందాం అట్లే. పోపు అయింది, అందులో కలిపేసుకుందాం. ఇంకా సాల్ట్ సరిపోయిందో లేదో ఇప్పుడే కలిపేసి చూసుకోవచ్చు.
అయిపోయిందండి బీరకాయ పచ్చడి. ఇలా పోపు పెట్టేసి కలిపేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎవరెవరికి తెలుసో తెలియదు కామెంట్ చేయండి. రెడీ బీరకాయ పచ్చడి. Okay, bye.